రాంభూపాల్ సిపిఎం కదా, ఆయనకు నమస్కారాలు. అట్లే కొమ్మినేని శ్రీనివాస్ గారి లైవ్ సాక్షిలో వచ్చిన దానికి కూడా నమస్కారం. ఆయనదంటే పాపం ఆయన వృత్తి కాబట్టి నేను ఆ పెద్ద ఆయన ఏమన్నదలుచుకోలే, నేను ఆ పొజిషన్ నేను కూడా చేయాల్సిందే. కానీ ఆశ్చర్యంగా ఉంది మా రాంభూపాల్ విషయం, ఆయన మాట్లాడిన విషయం. కోర్టు అంటాడు, అదంటాడు, ఇదంటాడు, హైకోర్టు అంటాడు, లోవర్ కోర్టు అంటాడు, ఆ కోర్టు అంటాడు. నమస్కారం అన్నా, నువ్వు నేను చాలా friends, I give lot of respect you. But anyway నువ్వు మాట్లాడినావు కాబట్టి నేను మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నా. ఏ పెద్దగా నేను జవాబు కూడా ఇవ్వాల్సి పనిలే. హైకోర్టు ఆర్డర్ వచ్చినా కానీ లోపలికి రాని లేదు. ఆహా ఓహో, నా గురించి నీకు బాగా తెలుసు. మీ ఇంటికాడికి నీ ఇంటికాడికి నీ శత్రువు లోపలికి వస్తే ఎట్లుంటది? కింద మాట్లాడతావు రాంభూపాలన్నా, ఏం తెలిసి మాట్లాడు? ప్యానెల్లో ఎవరైనా కూర్చున్నారు. ఎస్, నేను రెడీగా ఉన్నా, డిబేట్కో. నువ్వు నా రెడీగా? ఏమంటావు? హైకోర్టా? హైకోర్టా? అన్నీ చూపిస్తా. ఇవి మా ఎఫ్ఐఆర్లు, చదువుకో. ఏముంది దీని మీద? జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ మళ్ళీ జేసీ అశ్వత్ రెడ్డి ఎమ్మెల్యే గారి పైన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సమోదైన ఎఫ్ఐఆర్ కాపీలు కళ్ళు తెరిచి చూడండి అందరూ. తెలుగుదేశం మున్సిపల్ కౌన్సిలర్ తా సిగ్గులే, తాడిపత్రి మున్సిపల్ కౌన్సిలర్ మీద సిగ్గులే. యాడికి పోయే నా ముందు మాట్లాడే వాళ్ళందరూ. తాడిపత్రి నియోజకవర్గం నియోజకవర్గ నాయకులు మరియు కార్యకర్తల పైన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నమోదైన ఎఫ్ఐఆర్లు, పీడీ యాక్ట్లు, రౌడీ షీటర్లు. ఏబ్బా రాంభూపాల్ యాడికి పోయింది నాయన? ఓకే, ఇదంతా వాడి కథ. మీ ఎమ్మెల్యే ఇది లేదు నా బస్సుల కథ. ఇంకా ఇప్పుడు కూడా బస్సులు ఆడే ఉన్నాయి. ఆ పొద్దు ఆడికి పోయిండ్రప్పా. ఇదిగో రికార్డ్స్ ఆఫ్ కోమటికుంట్ల గరుజుంతలపల్లి సోలార్ ల్యాండ్స్. నువ్వు అంత ఇంత కమ్యూనిస్టు పోరాడేవాడు యాడికి పోయింటి నా పొద్దు? రవీంద్రారెడ్డి ఆ పొట్టి రవి బహిష్కరించి బహిష్కరించిన పేపర్లు చెప్తా. ఇదే బహిష్కరించినప్పుడు సరే ఏదో హైకోర్టు హైకోర్టు అంటారు, రాంభూపాల్ హైకోర్టా? ఇది లోయర్ కోర్టులో వాడు రావచ్చు, వాడు ఎక్కడైనా తిరగచ్చు అనేసి ఏం చేసినారప్ప? రానిచ్చినారా ఐదేళ్ళు? ఇది డిస్ట్రిక్ట్ సెషన్స్ కోర్టు చర్చ్ మళ్ళీ అపీల్ చేసినాం, రానిచ్చినారా? ఇది లాస్ట్కి హైకోర్టు. ఆహా, ఏమిచ్చినారు? చదువుకో ఈడ ఈడ చదువు judgment. Considering the submission made, this court is the opinion that there should be a direction to, to the respondent number two and five not to interfere with the life of the petitioner, including his అంటే with records. నీ గురించి కూడా తీస్తా విత్ రికార్డ్స్. ఏడ భూములు ఏడ ఏముండే తీస్తా. చెప్పు, తీయమంటే తీయకపోతే తూ అను, హాయిగా ఊరుకుండు. ఎప్పుడన్నా వస్తే కనపస్తే ఏమన్నా అంటే నన్ను, నేనేం ఏమ్మా అంటే ఏమనుకుంటాను? పెద్ద కూర్చోని పెద్దగా చెప్తాను నేను. హైకోర్టు గీకోర్టు కదా రా, నీకు పంపించిన చూడండి వీడియోలు దండిగా ఉన్నాయి నా దగ్గర, ప్రతి ఒక్కటి రికార్డుగా ఉంటుంది. రా, నా మున్సిపాలిటీ ఎట్లుంది, నా కాన్స్టిట్యూన్సీ ఎట్లుంది, పని చేస్తాం ట్వంటీ ఫోర్ అవర్స్. ఎక్కడ బాకీ లేని మున్సిపాలిటీ ఇదే, డబ్బులు ఉన్న మున్సిపాలిటీ ఇదే. ఇప్పుడుగా ఎనిమిది ఏమో ఇచ్చిన మళ్ళీ ఈ నెలలో, ఈ సంవత్సరంలో, ఈ సంవత్సరం కదా, ఈ మూడు మూడు నెలల్లో ఎందుకో మొత్తం పోయింది. నేను పోతే పోతేలే, నా కాన్స్టిట్యూషన్ నాశనం అయిపోయింది. ఏడికిలో నీళ్ళు లేకపోయి మీ సిపిఎం అడుగు ఎంత కష్టపడతానమ్మా. ఏదో మ్యాథ్స్ ఫిక్సింగ్ చేసుకున్నావు ఏం నువ్వైతే మర్యాదకు చాలా మర్యాదకు ఉంటా.
నేను తప్పు వస్తా, మీ ఇంటికి వస్తా, అన్ని తీసుకొని నువ్వు చెప్పాలి. ఆపొద్దు హైకోర్టు, మానవ హక్కుల కమిటీ కోర్టు, డిస్ట్రిక్ట్ కోర్టు అన్ని ఆపొద్దు. ఏం చేసినాడు ఎస్పీ? ఆయన ఎవరో మాట్లాడతారు, ఆయన డిబేట్ అంటే ఆయన ఆయన ఉద్యోగంలే. He has to talk in favour of Jagan. నువ్వెందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు? నిన్న కౌన్సిల్ ఇది మీట్ ఇది చైర్మన్ వైస్ చైర్మన్ మీటింగ్ ఉంటే నేను నేను కమ్యూనిస్ట్ వాళ్ళకి ఇచ్చిన. ఎందుకు ఇచ్చిన అంటే బాగా చేసుకున్నా అన్నా, బ్రహ్మాండ మ్యాక్స్ ఫిక్సింగ్, బ్రహ్మాండమైన మ్యాక్స్ ఫిక్సింగ్, బ్రహ్మాండమైన మ్యాక్స్ ఫిక్సింగ్. నేను మ్యాక్స్ ఫిక్సింగ్ అంటే నువ్వు కాదంటే నీ దగ్గరకు వస్తా. ఆల్రెడీ నీకు అన్ని పంపించిన. ఓ మాట్లాడతారు, ఏం మాట్లాడతావు? నువ్వు రెడీనా? నువ్వు రెడీనా? నువ్వు రెడీనా? లాస్ట్ ఐదేళ్ళది high court order, district court order, మళ్ళీ సుప్రీంకోర్టు. ఇది సుప్రీంకోర్టు పోతే మళ్ళీ send back to the high court. చెప్పు. ఈరోజు హైకోర్టు గీకోర్టు కాదు. We are not fighting as a Telugu Desam or Y S R or communist. మా హక్కుల కోసం మేము కొట్లాడతాం. ఇప్పుడు కూడా వాడు ఏమంటాడు, ఎలక్షన్ అయిపోతానే జనసేన రాని అంటే, కాంగ్రెస్ రాని అంటే, తెలుగుదేశం రాని అంటే యాదొచ్చినా ఏ మేము కళ్ళు కళ్ళు చెవులు పోయినాయా? కళ్ళు చెవులు పోయినాయా? క్వశ్చనే లేదు. ఏం చేస్తారు? లా అండ్ ఆర్డరు. నేను రెడీ కూడా మళ్ళీ లోపల పోయేదానికి. నా ఊర్ను కాపాడుకోవాలనుకుంటున్నా. చదువులే సంధ్యలే డబ్బు పట్టించినాడు ఐదేళ్ళు. తను ఇంప్రూవ్ అయినాడు. తన ఇంటికైతే వస్తావా? తన ఇంటి గురించి వస్తావా? మొత్తం ఆక్యుపై చేసినాడు, ఊరంతా ఆక్యుపై చేసినాడు. రెండు వందల ఎకరాలు, నూట నలభై ఎకరాలు ఉంటే రెండు వందలు పెంచి పీకుతారు. ఓ పీకుతారు, వాని కొంప కూడా పీకుతారు. అంటే అది అన్యాయమా? అసలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చింది, ఎనీ డీవియేషన్ కొట్టి పారేయండి అండి. పంపిస్తా నీకు, అది కూడా పంపిస్తా. ఓహో పాపం పిలిచేదాకా బాయనంట కూర్చుండంట. జవాబు చెప్పే ముందు నాకే. మా దగ్గర హైకోర్టు ఆర్డర్లు ఉన్నాయి, మా కోర్టు దగ్గర మా మానవ హక్కుల నుంచి హైకోర్టు ఉన్నాయి. ఆపద ఏమన్నారు పోలీసులు? నువ్వేమేంటి నువ్వేమేంటి ఇప్పుడు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకుంటావా? వద్దు, చేసుకో, నువ్వు రా, నువ్వు కూడా రాపా, మేమే వద్దన్నాం.
రైట్ అమ్మా, చూసుకో. ఏమనిందో, ఏం కళ్ళు లేవా, చెవులు లేవా? ఏనండి సిపిఎం అని ఏమి నువ్వు బెదిరిస్తావు అనుకుంటా నన్ను? అందరికన్నా కమిషనర్ అక్కడ నాకు
ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా. ఇప్పుడు కూడా చెప్తాను, మీకు మెన్షన్ చేస్తాను.
వినండి,
తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక రెండు మూడు నెలల్లో నేను లేను. అది కూడా తెలుసు.
మళ్ళీ పెట్టు.
ఆ వేట మొదలు పెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవసరం.
వేట మొదలుకుండే ఐదేళ్ళు, ఆ లాస్ట్ ఐదేళ్లే ఉండింది.
తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ
ఏ పార్టీ ఫ్యాక్షన్ చేస్తాడ? ఏ కళ్ళు లేయా, ఏం కళ్ళు పోయినాయా, ఏ చెవులు వినపడడం సీసన్ పోసారా? మాట్లాడతారు అందరూ. ఏం మాట్లాడతారు? ఏంటి హీరో మళ్ళీ రండి రియాక్షన్ చేస్తాడు వాడు. యా పార్టీ వచ్చినా అంటే మేము ఊరుకుంటాంలా. రాంభూపాల్ రెడ్డి నీ మీద గౌరవం ఉండే పోయింది. ఎప్పుడు నువ్వు వచ్చాడని అన్ని చూసినా, నీ ఏ దానికి వచ్చినా నేను మలకరించిన, అన్ని దానికి ఆదరించిన, నువ్వు చెప్పిన పనులు మున్సిపాలిటీలు కూడా చేసిన. ఏమప్పా మ్యాచ్ ఫిక్సింగ్, మ్యాచ్ ఫిక్సింగ్ చెప్పు జవాబు. నువ్వు నిజంగా మళ్ళీ ఫోన్ చేయి, అన్ని ఎత్తుకొని వస్తా, నీకు పంపించిన. ఆ పొద్దు నన్ను పోలీసు వాళ్ళు ఎలా దోసినారు ముసలోడని చూసుకోకుండా. ఏమంత మ్యాచ్ ఫిక్సింగ్, ఏమంత మ్యాచ్ ఫిక్సింగ్? ఓహో, very good, very good Rambhupal. నా పక్కన ఎవరో కూర్చున్నారు పాప, వాళ్ళు ఏం మాట్లాడలే. ఏం మ్యాచ్ ఫిక్సింగ్ రమ్మంటావా? ఏడ చెప్పు, అనంతపూర్లో ఏడ పెడతావు, నేను వస్తా. ఈ రూ ఇవన్నీ తీసుకొని వస్తా. హైకోర్టు గీకోర్టువి, హైకోర్టువి ఏమి లోయర్ కోర్టు, మళ్ళీ డిస్ట్రిక్ట్ కోర్టు, మళ్ళీ హైకోర్టు, మళ్ళీ కంటెంప్ట్ ఆఫ్ కోర్టు. ఏమంపా మళ్ళీ మానవ హక్కుల కోర్టు, అన్ని ఇచ్చినాయప్ప. ఓహో, ఏంటి ఇది దౌర్జన్యము ప్రభాకరుడిది రాకూడదుంటా. ఏమి ఏమి నా బస్సులను చూడాడు ఏమైనాయో అంటే ఆ పొద్దు కనపడలేదు మీకు పవర్ పవర్తో. అది కాదా, వాడిని ఎవరిని వేసినారు, ఐజీ గారిని డిఐజీ గారిని. దీంట్లో అంతా వాడే, దీంట్లో అంతా వాడే. ఇంత బాగున్నాయి నా బస్సు విషయంలో బాగా రాసినారు. అబ్బిందా కొడుకు ఏమైనాడే? ఈ పొద్దు మాట్లాడతారు అందరూ. వెన్నెల ఒకసారి రాత్రి పొద్దున వస్తాడు, అది వాళ్ళు తెలుసుకోలేకపోయినారు. మా నాన్న ముప్పై రెండు నుంచి తాడిపత్రిలో ఉన్నాడు, ఏమే నలభై నాలుగు నుంచి ఇదే ఇంట్లో ఉన్నాడు.
ఊరికి ఉన్నారు రికార్డ్. పొద్దున్నే శ్రమిస్తాం తాడిపత్రి తాడిపత్రి ప్రజలు. ఏడొచ్చి ఇది చేస్తాడా? ఎట్లా వస్తాడా మా ఇంటికాడికి? ముందని చెప్పాయా? ముందే చెప్పు. ఇంతకుముందు నాగిరెడ్డి లేడా? కొట్లాడతానమ్మా చెప్పండి. విఆర్ రామిరెడ్డి నిలబడ్డాడు, కొట్లాడతానమ్మా. పుట్లూరు వాళ్ళు కొట్లాడుతారు, కేశవరెడ్డి అన్న నిలబడ్డా, కొట్లాడతానమ్మా. మాడబాగా నువ్వు మాట్లాడితే ఏం కాదు, ఏదో బ్రహ్మాండంగా మ్యాచ్ ఫిక్స్ ఉన్నట్టుంది. నాకు నీ మీద చాలా ఇంప్రెషన్ ఉండే. ఎస్ చెప్పు, నువ్వు ఎప్పుడో రావాలో వస్తా. ఎట్లా చెప్తా అంటే ఎస్పీ ఆ పొద్దు ఇదే రూలు, ఇవే రూల్స్, ఇవే సెక్షన్లు ఇవే ఉన్నాయి. ఇంకా మంచోళ్ళు కాబట్టి పోలీసు వాళ్ళు. అదే చంద్రబాబు నాయుడు అంటే చంద్రబాబు అయిపోయాడు. ఆ శ్రీనివాస్ గారు చెప్తా చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, ఆ పొద్దు జగన్ వాడు ఏం చేస్తున్నాడు? నేను జైల్లో ఉంటే నూట పద్దెనిమిది నూట ఇరవై ఆరు రోజులు ఈ పొద్దు బెడ్షీట్ లేదంటే లే, నాకన్నా ఎవడు బాగా బతకలే. నేను చిన్నప్పుడే బ్రిటిష్ వాళ్ళు అప్పుడు including his choice to visit at stay at his place of choice. యాడికి పోయిండ్రి ఆ పొద్దు? Superintendent police third, inspector police Tadipatri. ఓ బాబు యాడికి పోయిండ్రి? ఎందుకంటే ఆల్రెడీ నీకు పంపించిన నీకు పంపించిన ఫోటోలతో సహా రూల్తో. ఓహో భలే మాట్లాడతావన్నా. అదైపోయినాక ఏమైంది? అదైపోయినాక ఏమైంది? డిస్ట్రిక్ట్ కంటెంప్ట్ వేసినారు, హైకోర్టుకు పోయినా కంటెంప్ట్ వేసినారు, కంటెంప్ట్ వేసినారు. ఏమైంది? ఆ పొద్దు కూడా Nagalakshmi, Andhra Pradesh respected principal secretary home Nagalakshmi I A S, K Fakirappa, V N K Chaitanya, Krishna Reddy, అంతా పోలీసు వాళ్ళకే కంటెంప్ట్ ఆఫ్ కోర్టులో. ఏమైనా ముందు ఈ ముందు బాబు హైకోర్టు అంట. ఇది లీగల్ మానవ హక్కుల ఇది కమిషన్ కర్నూలు ఆర్డర్ ఇచ్చింది. యాడికి పెట్టరా బాబు ప్యానల్లో కూర్చున్న యాడికి పెట్టరే? ఓహో అంటే హైకోర్టు అంట. సుప్రీంకోర్టు వరకు పోయినాం, రాష్ట్రపతికి పెట్టుకున్నాం. ఏం చేస్తాడు ఐదేళ్ళు? ఈ పొద్దు ఏదో మాట్లాడతాడు. ఏంది ఇవన్నీ చూడండి, సిగ్గులా మాట్లాడేదనుకుంటా ఆడపిల్లలు జైలుకి ఎత్తారా? ఏందా ఏందా ఆడపిల్లలు జైలుకి ఎత్తారా? ఇగో రికార్డే.
రికార్డు ప్యానల్లో కూర్చున్న వాళ్ళు చెప్పండి దయచేసి. నేను మీ ఇంటి దగ్గరికి వస్తా, చూపిస్తా అంతా. మేము అబద్ధం చెప్పడం లే, విత్ రికార్డ్స్ we are. ఏమంటాడు ఆయన? ఇప్పుడు రాళ్ళు పోసినారా? టిప్పర్లతో రాళ్ళ రాడ్రా, కళ్ళు లేని వాళ్ళు ఆ పొద్దు చెవులు లేవు, మీ కళ్ళు లేవు, దాన్ని చూస్తున్నారండి. గ్రౌండ్ అంతా ఎవరు చేసినారు? ఆడ ఫోటో కూడా ఉంది, ఆడ ఆ ఫోటో తేమా. ఎవరు చేపిస్తారు గ్రౌండ్ ని? రాళ్ళ. ఓహో, ఆ పొద్దు మీరు రాళ్ళు వేసినప్పుడే మీ వాళ్ళు ఆ అండర్ గ్రౌండ్ పైప్ వేస్తా అంటే సూపర్ హైకోర్టు స్టే చేస్తే దాన్ని కావాలంటారు. రాళ్ళ టిప్పర్లతోనా? ఏ టిప్పర్లతో రాళ్ళు అవసరం లేదు, మా ఊరి నిండాక రాళ్ళే ఉన్నాయి. ఇక్కడ ఏంది ఇదే? ఇదే గ్రౌండ్, ఇదే గ్రౌండ్ అప్పా, ఇది ఇదే గ్రౌండ్. ఏం రాసినారా? నాడు నేడు చేపిస్తున్నాం పని. నాలుగు వందల ట్రిప్పర్లు పడ్డాయి మట్టి. ఏం ఎందుకు వేసుకోకూడదు? ఏ అంటే మేము ఆలూరు కొనకపోతే హౌస్ అరెస్ట్, మా నరసింహస్వామి కొట్టకపోతే అంటే ఆడ కళ్యాణ మండపం కట్టిస్తామని పోతా అంటే హౌస్ అరెస్ట్. లాస్ట్కు సిగ్గులే ఆరు సార్లు పడుకున్నా మూడు మూడు రోజులు. ఏంటి ట్రాక్టర్ తీసుకుపోతే హౌస్ అరెస్ట్, మున్సిపల్ ట్రాక్టర్ తీసుకుపోతే ఆ పొద్దు ఏమైనా మీ కళ్ళు చెవులు కనబడలేదా? ఆ పొద్దు కనబడలేదా? మా ఇంటికాడికి ఎట్టొస్తాడు? మీ ఇంటికాడికి వస్తే ఊరుకుంటావా? నువ్వేం చేయలేకపోయినా గుద్దలో మండుతాది. మా ఇంటికాడికి వస్తాడు ఆవిడ. ఓహో బో మాట్లాడినా ఉన్నా రాంభూపాల్ అన్న. ఓ అబ్బా, ఏమో అంత ఎందుకు వేసుకొస్తున్నావు? ఈ ఐదేళ్ళు అడిగి పెట్టివే, ఈ ఐదేళ్ళు అడిగి పెట్టివే. చూపిస్తా చూడు వాడు ఏమనిందో. ఏం కళ్ళు లేవా, చెవులు లేవా? వినండి. సిపిఎం అనేమి నువ్వు బెదిరిస్తావు అనుకుంటావా నన్ను? అందరికన్నా కమిషనర్ అక్కడ నాకు
ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా. ఇప్పుడు కూడా చెప్తాను, మీకు మెన్షన్ చేస్తాను.
వినండి.
తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ.